సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సీఎం చంద్రబాబు నాయుడు, నారా రోహిత్ మధ్య ఉన్న అనుబంధం ఎంత గొప్పదో తెలియచెప్పే చక్కని సందర్భం జరిగింది. టీడీపీ అధినేత చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా శుభాకాంక్షలు చెబుతూ తన కుటుంబ సభ్యుడు నారా రోహిత్ లేఖ రాశారు. పెదనాన్న, గత 4 దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నారు. ఎన్నో ఒడిదుడుకులను చూశారు, తట్టుకున్నారు, ఆత్మవిశ్వాసంతో నిలబడ్డారు. కానీ గత 5 ఏళ్ల కాలంలో ఎంతో మదనపడ్డారు. పార్టీని, కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకున్నారు. మీకు కష్టం వచ్చినప్పుడు వాళ్ళందరూ కులమత ప్రాంతాలకు అతీతంగా మీకోసం నిలబడ్డారు. అప్పుడు తెలిసింది గత 40 ఏళ్ల మీ కష్టానికి మీరు పొందింది ప్రజల గుండెల్లో కదిలించలేని స్థానమని. ఈ ఎన్నికల్లో చరిత్రలో ఎవరూ మళ్లీ తిరగరాద్దామనే సాహసం చేయలేని విజయాన్ని అందుకున్నారు. ఆ విజయం ఎన్డీఏ కూటమిది మాత్రమే కాదు, ఆంధ్ర ప్రజలది, తెలుగువారిది, మనందరిది. ఆల్ the very best అని పేర్కొంటూ రోహిత్ ఎక్స్ లో పోస్టు చేశారు. నారా రోహిత్ రాసిన లేఖపై సీఎం చంద్రబాబు స్పందించారు. ప్రియమైన నారా రోహిత్, నీ లేఖ నా మనసును హత్తుకుంది. నా కుటుంబ సభ్యుల అండ, ఆశీస్సులు సదా నా వెంట ఉన్నాయి కాబట్టే ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నిలబడగలిగాను. నీకెల్లప్పుడూ నా శుభాశీస్సులు వెన్నంటి ఉంటాయి. ప్రేమతో నీ పెదనాన్న అని చంద్రబాబు ఎక్స్ ఖాతాలో రిప్లై ఇచ్చారు. నారా రోహిత్ పోస్టు చేసిన లేఖను చంద్రబాబు రీట్వీట్ చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.